ఫ్లైట్ టేకాఫ్ అయ్యే టైంలో ఆల్టిట్యూడ్ అనేది పదిహేను వందల నుంచి మూడు వేల ఐదు వందల లోపు ఉండాలి. కానీ ఈ ఫ్లైట్ ఆరు వందల ఇరవై ఐదు ఆల్టిట్యూడ్ మాత్రమే రీచ్ అయింది. దానికి కారణం ఏంటంటే లాస్ ఆఫ్ థ్రస్ట్. ఏరోప్లేన్కి లాస్ ఆఫ్ థ్రస్ట్ అనేది తక్కువ ఉంటే అది ఆల్టిట్యూడ్ అనేది రీచ్ అవ్వదు. ఫ్లైట్ టేకాఫ్ అయిన మూడు నిమిషాలకే పైలట్ మేడే సిగ్నల్ ఇచ్చారు. మేడే సిగ్నల్ అంటే ఫ్లైట్ మొత్తం ప్రమాదంలో ఉంది అని సిగ్నల్ ఇస్తారు. సిగ్నల్ ఇచ్చిన వెంటనే కంట్రోల్ రూమ్కి రీచ్ అయింది. తిరిగి కాంటాక్ట్ చేసేలోపు ఫ్లైట్ అనేది క్రాష్ అయిపోయింది. సెకండ్ది, ఫ్లైట్లో ఉన్న రెండు ఇంజన్లు ఫెయిల్ అయిపోవడం. ఇలా ఎందుకు జరుగుతుందంటే ఫ్లైట్కి ఏదైనా పక్షి ఢీకొనడం, ఇంజన్లో క్రియేట్ అయ్యే ప్రాబ్లమ్స్ వల్ల, లాస్ ఆఫ్ థ్రస్ట్ వల్ల ఫ్లైట్ అనేది కంట్రోల్లో ఉండదు. ఆరు నెలల ముందు కూడా సేమ్ ఫ్లైట్లో ప్రాబ్లమ్స్ ఉండడం వల్లే ఫ్లైట్ని క్యాన్సిల్ చేశారు. మళ్ళీ అదే ఫ్లైట్ని ఇప్పుడు ట్రావెల్కి యూజ్ చేశారు. అందులో ముఖ్యంగా ఎయిర్ ఇండియా మెయింటెనెన్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తర్వాత బోయింగ్ మ్యానుఫ్యాక్చరింగ్లో కూడా చాలా డిఫెక్ట్స్ అనేవి ఉన్నాయి. ఇంతకు ముందు బోయింగ్ డిఫెక్ట్స్ వల్ల ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా జరిగాయి. అలానే ఈ ఫ్లైట్లో కూడా డిఫెక్ట్స్ ఉండటం వల్లే ప్లేన్ అనేది క్రాష్ అయింది.